ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో, అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్ గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట.
నెక్స్ట్ మనకి Simha Rasi లో అంటే simha లగ్నం తెలియడానికి రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే రాశి లగ్నం రెండు తెలిసిన వాళ్ళకి మనకి simha లగ్నం simha rasi వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో, ఇప్పుడు గురు సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. అయితే simha rasi వారికి 11వ ఇంట్లో అంటే ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. సో ఏకాదశం అంటేనే మనం చెప్పుకున్నాం కదా, సెలబ్రేషన్స్, మంచిగా శుభ ఫలితాలు, శుభకార్యాలు, శుభ కార్యక్రమాలు జరుపుకునేది ద్వాదశ భావాల్లో ఏ భావం అని అంటే మటుకు ఏకాదశ భావం. సో simha rasi simha లగ్నం వారికి అయితే ఏకాదశంలో గురు సంచారం చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అంటే వ్యాపార రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా ట్రేడింగ్ వ్యాపారం చేసుకునే వారికి, వ్యవసాయ రంగం చేసుకునే వారికి, అలాగే ఏమంటారు ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసుకునే వారికి, బ్యాంకింగ్ ఉద్యోగంలో ఉన్నవారికి, ఇలాంటి వారికి అయితే చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే ఇస్తాడు గురుగ్రహం. అలాగే ఏ ఏ రాశులు చూస్తాడు అని అనుకున్నప్పుడు మనం చెప్పుకున్నాం కదా, తులారాశి చూస్తున్నాడు, ధనురాశి చూస్తున్నాడు, కుంభరాశి. సో తులారాశి వీరికి తృతీయం అవుతుంది కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ఎవరైతే simha లగ్నం simha rasi లో జన్మించిన వాళ్ళు కమ్యూనికేషన్ రంగంలో, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మటుకు కూడా చాలా అద్భుతమైన ఫలితాలని చెప్పుకోవచ్చు. వీరికి ఆయా రంగాల్లో కమ్యూనికేషన్, మార్కెటింగ్ ఇలాంటి రంగంలో ఉన్న వారికి మటుకు వీరికి ఏంటంటే స్థానచలనం జరిగే అవకాశం, అంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం. అంటే ఇది మంచి ట్రాన్స్ఫర్స్, ఏదో చెడు ట్రాన్స్ఫర్ అని అనుకోవద్దు, అనవసరంగా మేము ట్రాన్స్ఫర్ అయిపోయాము, బాగా ఖర్చులు పెరిగిపోయాయి, అలా కాకుండా మంచి ప్యాకేజ్తో, మంచి హైక్తో, మంచి పర్క్స్తో మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి మనకి simha rasi లో simha లగ్నం వారికి. అలాగే పంచమాన్ని కూడా చూస్తాడు కాబట్టి సంతానంలో ఎటువంటి అవరోధాలు కలిగినా కానీ సంతానం కాకపోవటము లేదా ఎప్పటి నుంచో ఎదురు చూసే వారికి కూడా ఈ గురు సంచారం మటుకు శుభ సంచారం అని చెప్పుకోవచ్చు. వారికి మంచి ఫలితం రావచ్చు, మంచి శుభవార్త వినే అవకాశం రావచ్చు. లేదా సంతానం ఉన్న వారికి కూడా ఏ ఏ సంతానం, ఎలాంటి సంతానం, ఇలాంటి వాళ్ళు కావాలని కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి కదా, అలాంటి కూడా జరిగే అవకాశం ఈ సంవత్సరం పొడుగునా ఉంది. ఓకే, సో నెక్స్ట్ మనకి నవమాన్ని కూడా చూస్తాడు కాబట్టి అక్కడ నుంచి గురు simha rasi వారికి, simha లగ్నం వారికి అది కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. దేశ సంచారం చేసుకునే వారికి, అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కుంభరాశి simha లగ్నానికి అంత పడదు కాబట్టి తొందరగా మీరు simha లగ్నం, స్పెసిఫిక్గా simha లగ్నంలో simha rasi లో జన్మించే వాళ్ళకి ఏమన్నా కుంభలగ్నం కుంభరాశి వారికి ఏదన్నా అట్లాంటి ఏమైనా మ్యాచెస్ వస్తే మటుకు కొద్దిగా ఆచితూచి అడుగేయటం చాలా మంచిది. అలాగే మనకి అష్టమం కూడా అవుతుంది కాబట్టి గురువు అష్టమ ఫలితాలు కూడా ఇస్తాడు వీరికి. కాబట్టి సడన్గా మీరు అనుకోకుండా ఏదన్నా గెయిన్స్ రావటము, ట్రేడింగ్లో గెయిన్స్ రావటము, ప్రాఫిట్స్ రావటము జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మే నుంచి మీరు అది కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు దశ అంతర్దశలు చక్కగా నడుస్తున్నాయి, మీకు గురువు కూడా చక్కటి స్థానంలో ఉన్నాడు అని అంటేనే పెట్టుబడి కూడా పెట్టుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం తప్పేం లేదు, చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. కన్యా రాశి వారికి, కన్యా లగ్నంలో లేదా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే కన్యా లగ్నం వారికి గురువు సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అని మనం ఇప్పుడు చూద్దాం. గురువు దశమాధిపతి అవుతాడు, సప్తమాధిపతి అవుతాడు. కన్యా రాశి కన్యా లగ్నానికి అధిపతి ఎవరు అని అనుకుంటే బుధుడు అవుతాడు. సో ఇక్కడ మనకి చూసినట్టయితే రెండు మిశ్రమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గురువు బుధుడికి సప్తమాధిపతి అవుతాడు, కన్యాకి సప్తమాధిపతి అవుతాడు, బాధకాధిపతి అవుతాడు, అలాగే దశమాధిపతి కర్మ అంటే జాబ్కి ఉద్యోగానికి అవకాశాలు ఇచ్చే అవకాశానికి అధిపతి కూడా అవుతాడు. కాబట్టి ఆ రాశిలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. సో ఇక్కడ మనకి ఒకటికి బాధక ఫలితాలు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి మంచి ఫలితాలు ఇస్తున్నారు. ఎవరైతే ఏమంటారు పార్ట్నర్షిప్ కోసమని వెతుకుతున్నారు, లేదా కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ చేద్దాము, లేదా కొత్తగా వ్యాపారం చేద్దాము, కొత్తగా వ్యాపార రంగంలో అడుగు పెడతాము అని అనుకునే వారికి మటుకు మీరు మీ దశలు, మీ జాతక చక్రంలో దశలు ఏం నడుస్తున్నాయి, దశ అంతర్దశలు చూసుకొని వెళ్ళటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ గురువు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. ఎందుకంటే సప్తమాధిపతి కూడా అవుతాడు కదా, ఇక్కడ మనకి సప్తమాధిపతి దశమంలో ఉండి అక్కడ నుంచి మనకి ఫలితాలు ఇస్తాడు కాబట్టి సో ఇక్కడ మటుకు ఆచితూచి అడిగేయడం చాలా మంచిది, చాలా శ్రేయోధికారం అవుతుందన్నమాట. అలాగే దశమంలో ఉద్యోగానికి కావాల్సిన వారికి అయితే మంచి ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగం వెతుకుతున్న వారికి, లేదా ప్రమోషన్స్ కోసం చూస్తున్న వారికి, లేదా అబ్రాడ్ వెళ్దాము అని అనుకునే వారికి అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే వ్యవసాయదారులకు కూడా కొద్ది మొత్తంలో ఎంతకంటే మనకి జగలగ్నం ఇవన్నీ చూసినట్టయితే కూడా ఈ 7 ఫలితం చాలా చక్కగానే ఉంటాయి. ముఖ్యంగా పసుపచ్చ పంట, పసుపు సంబంధించినవి ఏమన్నా పంట, పాడి పంటల్లో అన్నా కానీ చాలా అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు అని చెప్పొచ్చు వీరికి. అంటే కన్యా లగ్నం, కన్యా రాశి వారికి స్పెసిఫిక్గా. ఎందుకంటే అక్కడ గురువు చెప్పుకున్నాం కదా, ఇంతకుముందే చెప్పుకున్నాం మనము, ఎటువంటి హాని అయితే చేయడు, మంచిగా చేస్తాడు కాబట్టి హాని అయితే చేయడు కాబట్టి ఈ రంగాల్లో వారికి మాత్రం మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే ట్రేడింగ్ లేదా ఇంకేదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అట్లాంటివి చేద్దామని అనుకునేవారు అయితే ఆచితూచి అడిగేయటం మంచిది. 2 సార్లు 3 సార్లు అయినా కానీ చూసి అడిగేయటం చాలా మంచిది. మీరు ఏంటంటే గురు గ్రహానికి సంబంధించిన ఏదన్నా స్తోత్రం, గురు దత్త చరిత్ర రోజు పారాయణ చేసుకోవడం, లేదా దత్త మంత్రం మీకు కనుక గురువు ఏమంటారు గురువు అనుమతితో మీరు చేసుకుంటే మటుకు అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను నేను, ఇన్ జనరల్గా గురువు హాని చెయ్యడు. కాకపోతే ఎక్కడైతే హానికరమైన దృష్టి, అతని దృష్టి హానికరమైన గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే మనకు అక్కడ కొద్దిగా న్యూట్రల్ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మనకి అద్భుతమైన ఫలితాలు ఎప్పుడైనా కానీ అద్భుతమైన ఫలితాలే రావాలి. కాబట్టి గురువు మంత్రం, గురువు ద్వారా ఉపదేశించమైన మంత్రం ఏదన్నా ఉంటే అది చేసుకోవటం చాలా మంచిది. అధికస్య అధిక ఫలం కాబట్టి ఎంత చేసుకుంటే అంత ఫలితం వస్తుంది. అలాగే పసుపు రంగు గల వస్తువులైనా, వస్త్రాలైనా, పువ్వులైనా, పండ్లైనా ఇలాగ అలాగే మనకి విరివిగా దొరికేవి మామిడి పళ్ళు మనకి ఈ సీజన్లో. సో అవి దానం చేసుకుంటే, అది కూడా గురువారం దానం చేసుకుంటే మటుకు చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి.